చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ చిట్టి తమ్ముని గట్టి యుక్తి. గజేంద్రపురంలో జానకమ్మకి ముగ్గురు కుమారులు. వాళ్ళు పసివాళ్లుగా ఉండగానే భర్త పోవటం చేత ఆమె కూలీనాలి చేసి పిల్లలను పోషించవలసి వచ్చింది. రెండేళ్ల పాటు ఆమె కష్టపడి శక్తికి మించి పని చేసేసరికి ఆరోగ్యం క్షీణించింది. మందు మాకు పుచ్చుకోవాలంటే డబ్బేది పాపం? అలాగా అశ్రద్ధ అయిపోయి క్రమంగా ఆమె మంచం పట్టవలసిన స్థితి వచ్చేసింది. అప్పుడు కొడుకులు ముగ్గురు ఒకచోట కూర్చుని ఆలోచించడం మొదలుపెట్టారు. ఎలాగైనా మనం డబ్బు సంపాదించి ఆ డబ్బుతో అమ్మకు వైద్యం చేయించాలి, మందు కొని తేవాలి అన్నాడు పెద్దన్న. అమ్మకి నిమ్మళించాక ఇంకా ఆమెని శ్రమ పడనివ్వకుండా మనమే సొమ్ము సంపాదించి తిండికి గుడ్డకు లోటు రాకుండా చూసుకోవాలన్నాడు చిన్నన్న. సరే బాగానే ఉంది, కానీ డబ్బు సంపాదించటం ఎలాగా అని ప్రశ్న వేశాడు చిట్టి తమ్ముడు. ఎలాగా అంటే ఎలాగా అనుకున్నారు పెద్ద అన్నలిద్దరూను. నేను ఎక్కడైనా పనికి కుదురుతాను, మంచి జీతం వస్తుంది అన్నాడు పెద్దవాడు. అలాగైతే నేను ఆ పనే చేస్తాను, మన ఇద్దరి జీతాలు కలిపితే కావలసినంత సొమ్ము అన్నాడు రెండోవాడు. సరే కానీ పనికి కుదరాలి అంటే మనం ఎంతో కొంత చదువుకోవాలి, కానీ మనం చదువుకోలేదే, పని ఎవరిస్తారు అన్నాడు చిట్టి తమ్ముడు. అటైతే వర్తకం చేద్దాం పోని, పనస తొనలు, సపోటాలు, వేరుశనగ పప్పు కొని తెచ్చి కేకలు వేసుకుంటూ వీధి వీధికి వెళ్ళి అమ్మితే పిల్లలంతా కొనుక్కుంటారు అని తనకు తోచిన ఉపాయం బయటపెట్టాడు పెద్దన్న. అవును, ఇద్దరం చెరో వీధికి వెళ్ళి అమ్ముకు రావచ్చు, ఈ ఆలోచన చాలా బాగుంది అన్నాడు చిన్నన్న. కానీ చిట్టి తమ్ముడు అంగీకరించలేదు. వర్తకానికి మొదట పెట్టుబడి కావాలి. పనస తొనలు, సపోటా పళ్ళు, వేరుశనగ పప్పు కొని తేవటానికి సొమ్ము కావాలి. సొమ్మేది? అంతేకాకుండా పనస తొనలు, సపోటా పళ్ళు మొదలైనవన్నీ మనకే చాలా ఇష్టం. తీరా అమ్మటానికి తెచ్చేసరికి మనకే తినబుద్ధి వేస్తుంది. కనుక మీరు చెప్పిన ఉపాయం బాగాలేదు అన్నాడు. ఇలాగ ఎన్నో తీర్మానాలు పెద్దన్న తీసుకురావటం, బాగున్నదంటే బాగున్నదంటూ చిన్నన్న బలపరచబోయేసరికి చిట్టి తమ్ముడు ఖండించడం జరిగింది. ఆఖరికి అన్నదమ్ములిద్దరికీ కోపం వచ్చి, ఏం చెప్పినా పనికిరాదంటావు, మేం చెప్పినది చెడగొట్టడమే కానీ నీకు ఒక్క ఆలోచన తోచదు అని చిట్టి తమ్ముణ్ణి కసిరారు. అప్పుడు చిట్టి తమ్ముడు, నాకు ఒక ఆలోచన ఉంది. ఈ ఊళ్ళో దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని, దొంగల్ని పట్టి ఇచ్చిన వాళ్ళకి మంచి బహుమానాలు ఇస్తామని రాజుగారు చాటింపు వేశారు, విన్నారు కదా అన్నాడు. అవును విన్నాం, కానీ దానివల్ల మనకేమిటి లాభం? మనం చిన్నపిల్లలం, దొంగల్ని రాజుగారి భటులే పట్టుకోలేరు, మనం పట్టుకోగలమా అన్నారు అన్నలు. చిట్టి తమ్ముడు, నిజమైన దొంగల్ని మనం పట్టుకోనే వద్దు. మనం ముగ్గురు ఉన్నాం కదా, మనలో ఒకడు దొంగ అనుకోవాలి. తక్కిన ఇద్దరు వాణ్ణి కట్టి తీసుకుపోయి రాజు ముందు పెట్టి బహుమానాలు తెచ్చుకోవాలి అన్నాడు. అన్నలకి ఈ ఆలోచన నచ్చి నేను దొంగగా ఉంటానంటే నేను దొంగగా ఉంటాను అని వాళ్ళు ముందుకొచ్చారు. అందుకు చిట్టి తమ్ముడు, దొంగ ఎంత చిన్నగా ఉంటే అంత మంచిది, కనుక నేను దొంగగా ఉంటాను, మీరిద్దరూ నన్ను కట్టి తీసుకుపోండి అన్నాడు. అన్నలు సరే అన్నారు. కానీ వాళ్లకొక భయం కలిగింది. మనం మన తమ్ముణ్ణి దొంగ అని రాజుగారికి అప్పచెప్పేస్తే బహుమానం రావచ్చు, కానీ వాణ్ణి ఖైదులో పెడతారే. ఈ భయం కలగ్గానే వాళ్ళు ఆ ఉపాయానికి ఒప్పుకోలేదు. చిట్టి తమ్ముడు నిర్భరంగా నిలబడి, మీరు నేను చెప్పినట్లు చెయ్యకపోతే అమ్మ బతకదు, నేను ఖైదులో ఉండవలసి వస్తుంది కదా అని వెనుతిరిగితే అమ్మని బాధిస్తామా అని అన్నాడు. విధి లేక అన్నలు ఒప్పుకున్నారు. వాళ్ళు ఒప్పుకోవటంతోనే చిట్టి తమ్ముడు ఇంకా ఆలస్యం దేనికని వెంటనే కట్టుకున్న బట్టలు తీసేసి గోచి పెట్టుకున్నాడు. లాంతరు మసి కాస్తంత మొహానికి ఒంటికి రాసుకుని దొంగలాగా ఉన్నానా అని అన్నలను అడిగాడు. వాళ్ళకి మాత్రం దొంగ ఎలాగా ఉంటాడో ఏం తెలుసు, దొంగ అలా ఉంటాడు కాబోలు అనుకుని ఓ భలే బాగున్నావు అన్నారు. చిట్టి తమ్ముడు ఒక నులకతాడు సంపాదించాడు. చేతులు రెండు నడుం వెనక్కి పెట్టి నులకతాడుతో కట్టించుకున్నాడు. పట్టుబడ్డ అసలు దొంగలాగా జాలి మొహం పెట్టుకుని బయలుదేరాడు. చిట్టి తమ్ముడు వాళ్లతో, మీరు కేకలు వేస్తూ నన్ను లాక్కుపోవాలి, నడు నడు అని గద్దించాలి, ఊరికే ఉండకూడదు అని హెచ్చరించాడు. తమ్ముడు చెప్పిన ప్రకారం అన్నలు వాణ్ణి రాజవీధి వెంట లాక్కుపోసాగారు. దొంగను పట్టాం, దొంగను పట్టామని కేకలు వేసేసరికి ప్రతివాడు వాళ్ళని వెంటాడి క్రమంగా అదొక పెద్ద గుంపులాగా పోగయింది. కోట గుమ్మం ముందు పహారా వాళ్ళు వాళ్ళని లోపలికి వెళ్ళనీయమన్నారు. కానీ బయట జరుగుతున్న తతంగం రాజుగారికి తెలిసి రాజుగారే స్వయంగా ఆ పిల్లల ముగ్గురిని లోపలికి రానివ్వమని పహారా వాళ్ళకి ఆజ్ఞాపించారు. తీరా రాజు ఎదుటికి వాళ్ళు వచ్చాక ఏమి అని అడిగేసరికి అన్నలిద్దరూ కంగారు పడి చెప్పవలసిన మాటలు చెప్పనే లేకపోయారు. సమయం మించిపోతుందని తోచి చిట్టి తమ్ముడు ధైర్యంగా, ప్రభు, నేను దొంగనండి, వీళ్ళు నన్ను పట్టుకున్నారు, వీళ్ళకి బహుమతి ఇచ్చి పంపేసి నన్ను ఖైదులో పెట్టించండి అన్నాడు. బహుమానాల కోసం వాళ్ళు ఈ ఎత్తు వేశారని రాజు కనిపెట్టేశాడు. నిజం చెప్పండి అని అన్నల్ని గద్దించి అడిగేసరికి వాళ్ళు నిజం చెప్పేశారు. అయితే రాజు ఆ పిల్లల మాతృభక్తికి, చిట్టివాడి యుక్తికి సంతోషించి ఆమెకి వైద్యం చేయటం కోసమని తన ఆస్థాన వైద్యుణ్ణి వెంటనే ఇంటికి పంపించాడు. కొద్ది రోజుల్లోనే ఆమె తేరుకుంది. పిల్లల్ని రాజే పెద్ద చేసి తన కొలువులోనే ఉద్యోగం ఇప్పించాడు.
అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.